నమస్కారం అండి ఈరోజున ఉదయగిరి నియోజకవర్గంలోని నాలుగు వందల అరవై రెండు అంగన్వాడీ టీచర్సుకి మనం ఈరోజున ఒక స్మార్ట్ ఫోను ఇవ్వడం జరుగుతోంది దీని ప్రధాన ఉద్దేశం టెక్నికల్ ఇష్యూస్ లేకుండా కొద్ది మోర్ కెపాసిటీతో అంటే ఫోటో పిక్చర్ క్లారిటీ గురించి కానీ లేకపోతే దాని మెమరీ కెపాసిటీ కానీ దాని హార్డ్ డిస్క్ అంటే మనం స్టోరేజ్ కెపాసిటీ కానీ అవి పెంచి ఫైవ్ జీ ఫోన్స్ మొత్తం నాలుగు వందల అరవై రెండు మంది అరవై రెండు అంగన్వాడీ టీచర్లకి ఇవ్వడం జరిగింది ఈరోజున మీరు మీకు తెలుసు టెక్నాలజీ పెరిగిన దానివల్ల ఎక్కువ మనం ఐటీ సిస్టమ్స్ ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం మొబైల్ యాప్స్లో చాలా వరకు మనం సర్వీసెస్ తీసుకోవడం సర్వీస్ ఇవ్వడం కానీ చేస్తూ ఉన్నాం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీకు తెలుసు లోకేష్ బాబు గారు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా ఈ సమస్యలన్నీ తీసుకునేదానికి వాట్సాప్ గవర్నెన్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది వీటన్నిటిని ఇంకా కూడా ఇంకా చాలా గవర్నమెంట్ అప్లికేషన్స్ అనేవి ఉన్నాయి వాటి అన్నింటిని సపోర్ట్ చేసుకునేదానికి ముఖ్యంగా వీళ్ళకి మన ప్రెగ్నెంట్ ఉమెన్ దగ్గరికి వెళ్ళి ఆ సర్వీసెస్ ప్రాపర్గా ఇచ్చేదానికి వాళ్ళ ఇమేజెస్ సరిగ్గా తీసుకునేదానికి ఇది బాగా ఉపయోగపడుతుందని వారు చెప్తా ఉన్నారు అలాగే వీళ్ళు తల్లిదండ్రులతో సమానంగా మూడు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల వరకు తల్లిదండ్రులు ఎంతైతే ఆ చిన్న పిల్లల్ని కేర్ తీసుకుంటారో మన సోదరీమణులు అంగన్వాడీ టీచర్లు అంత కేర్ తీసుకొని ఆ పిల్లల్ని చూసుకోవడం జరుగుతూ ఉంది ఆరో ఆరో సంవత్సరం వరకు అంటే వాళ్ళు స్కూలింగ్ స్టార్ట్ చేయ ముందు ప్రీ స్కూల్ అంటారు అక్కడ వరకు వీరు బాధ్యత తీసుకొని చేయడం జరుగుతూ ఉంది మనకు ఉదయగిరి నియోజకవర్గంలో అందరికి తెలుసు నాలుగు వందల అరవై హ్యాబిటేషన్స్ దాకా ఉన్నాయి కాలనీస్ అన్నీ కలుపుకొని నూట నలభై మూడు పంచాయతీల్లో దూరాభారం అన్నీ కూడా దాదాపుగా అన్నీ ఒక్కొక్క మండలంలోనే మనం వితింద మండలే తిరగాలంటే ముప్పై నలభై కిలోమీటర్లు పట్టే పరిస్థితి ఉంది అక్కడక్కడే ఉంటా ఆ లోకల్గానే ఉంటా వీళ్ళు ఆ పేరెంట్స్కి అందుబాటులో ఉంటూ పిల్లల్ని చూసుకొని ముందుకెళ్ళే పరిస్థితి ఉంది ఇంకా ఇంప్రూవ్ చేయాల్సినవి చాలా ఉన్నాయి వీళ్ళకి చాలామందికి సరిగ్గా కొన్ని బిల్డింగ్స్ లేవు వీళ్ళ సమస్యలు ఇంకా నా దృష్టిలో ఉన్నాయి వాటన్నిటి మీదనే ప్రత్యేక దృష్టి పెడతాం రాబోయే రోజుల్లో అలాగే మన లోకేష్ బాబు గారు కానీ మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ వీటి మీద ప్రత్యేక దృష్టి పెట్టున్నారు ఎక్కడైనా అవకాశం ఉంటే వీటిని మెరుగుపరచాలనే ఉద్దేశంతో మనం ముందుకెళ్తూ ఉన్నాం ముఖ్యంగా రూరల్లో సహాయం చేస్తున్నా అంటే రూరల్లో మీకు తెలుసు సోషల్ లైఫ్ అనేది పెద్దగా ఉండే పరిస్థితి ఉండదు పల్లెటూరులో అయినా కూడా ఆ పేదలను అర్థం చేసుకొని ఆ పేద తల్లిదండ్రులని అర్థం చేసుకొని వారికి సహకారం ఇస్తున్నందుకు ముఖ్యంగా మీరు అందరికీ నా ధన్యవాదాలమ్మా అంగన్వాడీ టీచర్లందరికీ కూడా అది చిన్న విషయమే కాదు చాలా ఓపిక ఉండాలి ఓపికగా మనం చేయాల్సిన పని అది మనం టౌన్లో ఉండే పరిస్థితి ఇది కాదు ఇది ఇక్కడ మీకున్న ఫెసిలిటీస్ తక్కువ మీకున్న జీతాలు కూడా నాకు తెలిసి అంత మెరుగ్గా ఉండే పరిస్థితి లేదు వీటన్నింటినీ కూడా మీరు బ్యాలెన్స్ చేసుకొని ఆ సర్వీస్ చేస్తున్నందుకు మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను ఉన్నాను మీకు అందరికీ నేను అండగా ఉంటాను మీకు ఏ సమస్య వచ్చినా కూడా అంటే శాలరీస్ పరంగా అది గవర్నమెంట్ తీసుకునే డేషన్ బాబు గారు ఏదైనా అవకాశం ఉంటే చూస్తారు నా దృష్టికి తీసుకొచ్చారు చాలామంది మాకు జీతాలు సరిపోవట్లేదని అలాగే ఇంక ఇతరత్ర సమస్యలు కూడా ఏదైనా కుటుంబానికి సంబంధించినవి కానీ ఏదైనా సపోర్ట్ చేయడం కానీ ఇతరత్ర డిపార్ట్మెంట్ నుంచి మీకు సహాయం కావాలన్నా లేకపోతే మీ పిల్లలకి సహాయం కావాలన్నా మీ కుటుంబాలకి ఏదైనా సహాయం కావాలన్నా కూడా నేను అండగా ఉంటాను నాలుగు వందల అరవై రెండు ఎప్పుడు కూడా మీరు మర్చిపోవద్దు నేను ఒక ఫోన్ అవే ఫోన్లోనే అందుబాటులో ఉంటాను లేదంటే ఆఫీస్కైనా మీరు వచ్చి ఎప్పుడైనా రావచ్చు మీరందరూ కూడా మీకు ఒక సపోర్ట్ సిస్టమ్ ఉంది మేమందరం మీకు సపోర్ట్గా ఉన్నామన్న సంగతి మర్చిపోమ్మాకండి అందరికీ అండగా ఉండడం జరుగుతుంది ఇక్కడికి వచ్చినందుకు కొద్దిగా లేట్ అయింది క్షమించండి ఇక్కడికి వచ్చినందుకు మీరు ఈ రోజున ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ నాయ మీ ఆఫీసర్స్ కూడా వారందరికి కూడా సిపిడిఓ ఇద్దరికి కూడా ఆఫీసర్స్ కానీ మీ సూపర్వైజర్స్ కానీ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ